Adhyatma Ramayana mahatmyam. రామం విశ్వమయం వందే రామం వందే రఘుద్వహం రామం విప్రవరం వందే రామం శ్యామాగ్రజం భజే. యస్య వాగుంసతశ్చ్యూతం రమ్యం రామాయణామృతం శైలజాసేవితం వందే తం శివం సోమరూపిణం. సచ్చిదానందసందోహం భక్తిభూతివిభూషణం పూర్ణానందమహం వందే సద్గురుం శంకరం స్వయం. అజ్ఞానధ్వాంతసంహర్త్రీ జ్ఞానాలోకవిలాసిని చంద్రచూడవచశ్చంద్రశ్చంద్రికేయం విరాజతే. జయతి రఘువంశతిలకః కౌసల్యానందివర్ధనో రామః దశవదన నిధనకారీ దాశరథిః పుండరీకాక్షః. అప్రమేయత్రయాతీత నిర్మలజ్ఞానమూర్తయే మనోగిరాం విదూరాయ దక్షిణామూర్తయే నమః. ప్రత్యక్షాది ప్రమాణములచే నిర్దేశింపబడినవాడు, త్రిగుణాతీతుడు, నిర్మలుడు, జ్ఞానస్వరూపుడు, మనోవాక్కులకు అందనివాడు, భగవంతుడగు దక్షిణామూర్తికి అనగా సదాశివునికి నమస్కారం. సూత ఉవాచ కదాచిన్నారనో యోగి పరానుగ్రహవాంఛయా పర్యటన్ సకలాన్ లోకాన్ సత్యలోకముపాగమత్. తత్ర దృష్ట్వా మూర్తిమద్భిశ్చందోభిః పరివేష్టితం బాలార్కప్రభయా సమ్యక్ భాసయంతం సభాగృహం. ఒకానొక సమయమున యోగిరాజు నారదుడు ఇతరులకు మేలు చేయు తలంపుతో సకల లోకములందు విహరించుచు సత్యలోకమునకు చేరెను. అచట బ్రహ్మదేవుడు మూర్తిమంతములైన వేదముల చేత పరివృతుడై బాలసూర్య సమప్రభలచే సభాభవనమును సంపూర్ణంగా ప్రకాశింపజేయుచుండెను. మార్కండేయాది మునిభిః స్తూయమానం ముహుర్ముహుః సర్వార్థగోచర జ్ఞానం సర్వస్వత్యాసమన్వితం చతుర్ముఖం జగన్నాథం భక్తాభీష్టఫలప్రదం ప్రణమ్య దండవద్భక్త్యా తుష్టావముని పుంగవ. మార్కండేయాది మునులచే మాటిమాటికి స్తుతింపబడుచుండెను. సమస్త పదార్థముల జ్ఞానము గలవాడు, భక్తులకు అభీష్ట ఫలములను ఇచ్చువాడు, సరస్వతీ సమేతుడైన జగత్పతి యగు బ్రహ్మను చూచి మునిపుంగవుడగు నారదుడు భక్తితో సాష్టాంగ దండ ప్రణామం చేసి స్తుతించెను. సంతుష్టస్తం మునిం ప్రాహ స్వయంభూర్వైష్ణవోత్తమం కిం కిం ప్రష్టుకామస్త్వమసి తద్వదిష్యామి తే మునే. అప్పుడు స్వయంభువు అయిన బ్రహ్మ ప్రసన్నుడై వైష్ణవాగ్రణీయగు నారదుని అడిగెను, మునీంద్ర, మీరు ఏమి ప్రశ్నింపగోరుచున్నారు? అందుకు తగిన సమాధానమును అంతేను నేను మీకు తెలిపెదను. ఇత్యాకర్ణ్యవచస్తస్య మునిర్బ్రహ్మాణమబ్రవీత్ త్వత్తశ్రుతం మయా సర్వం పూర్ణమేవ శుభాశుభం. ఇదానీమేకమేవాస్తి శ్రోతవ్యం సురసత్తమా తద్రహస్యమపి బ్రూహి యది తే అనుగ్రహో మయి. బ్రహ్మ యొక్క ఈ వచనములను విని నారదుడు స్వామితో ఇలా పలికెను, దేవశ్రేష్ఠ, నేను మీ నుండి శుభాశుభ కర్మలను గురించి ఇంతకు మునుపే విని ఉన్నాను. ఇప్పుడు నేను ఒకే ఒక విషయమును వినవలసి ఉన్నది. మీరు కృపాయత్త చిత్తులై ఈ విషయమును గోపనీయమైనప్పటికీ కూడా నాకు వినిపింపుడు. ప్రాప్తే కలియుగే ఘోరే నరాః పుణ్య వివర్జితా దురాచారరతాః సర్వే సత్యవార్తా పరాంగుఖాః. ఇప్పుడు భయంకరమైన కలియుగము ఆసన్నమైనది. ఈ యుగమునందు మానవులు అందరూ పుణ్యకర్మలను వదిలిపెట్టుదురు, సత్యమును పలుకుటకు విముఖతను చూపుదురు, దురాచారములు యందు ప్రవర్తిల్లుచుందురు. పరాపవాద నిరతా పరద్రవ్యాభిలాషిణః పరస్త్రీసక్తమనసః పరహింసాపరాయణః. వారు ఇతరులను నిందించుట ఎందును ఆసక్తిని చూపుదురు, పరుల ధనమును అభిలషింతురు, పరస్త్రీల యందు చిత్తమును లగ్నము చేయుదురు, ఇతరులను హింసించెదరు. దేహాత్మదృష్టయో మూఢా నాస్తికా పశుబుద్ధయః మాతాపితృకృతద్వేషా స్త్రీదేవా కామకింకరా. వారు మూర్ఖులై దేహమునే ఆత్మ అని తలంచి నాస్తికులగుదురు, పశుప్రవృత్తిని కలిగి ఉందురు, తల్లిదండ్రులను ద్వేషించెదరు, కామమునకు బానిసలై స్త్రీలకు భక్తులగుదురు. విప్రాలోభగ్రహగ్రస్తా వేద విక్రయ జీవినః ధనార్జనార్థమభ్యస్త విద్యామద విమోహితా. బ్రాహ్మణులు లోభమనడి గ్రహము చేత మింగబడిన వారై వేదములను అమ్ముకొని తమ జీవితములను గడుపుకొనుచుందురు. ధనమును సంపాదించుటకే విద్యాభ్యాసమును ఉనరించెదరు. విద్య మరియు బ్రాహ్మణత్వము యొక్క మదముతో ఉన్మత్తులై విహరించెదరు. త్యక్తస్వజాతి కర్మాణః ప్రాయశ పరవంచకా క్షత్రియాశ్చ తథా వైశ్యా స్వధర్మత్యాగశీలినః. క్షత్రియులు వైశ్యగణములు కూడా స్వధర్మములను పరిత్యజించెదరు. తమ జాతి కర్మలను వదిలి ఇతరులను మోసగించు ప్రవృత్తిని కలిగి ఉందురు. తద్వచ్చూద్రాశ్చ యే కేచిద్ బ్రాహ్మణాచార తత్పరాః స్త్రియశ్చ ప్రాయశో భ్రష్టా భర్తవజ్ఞాన నిర్భయా. ఇట్లే శూద్రులు కూడా బ్రాహ్మణుల యొక్క ఆచారముల యందు ఆసక్తులగుదురు. స్త్రీలు భ్రష్టాచారములై తమ భర్తలను నిర్భయముగా అవమానించెదరు.
స్వసురద్రోహకారిణ్యో భవిష్యంతి న సంశయః ఏతేషాం నష్టబుద్ధీనాం పరలోక కథం భవేత్. ఎట్టి సంకోచమును లేక వారు తమ అత్తమామలకు ద్రోహమునరించెదరు. ఈ విధంగా వీరు అందరూ బుద్ధి చెడి భ్రష్టులయ్యెదరు. కనుక వీరికి సద్గతి ఎట్లు లభించును? ఇతి చింతాకులం చిత్తం జాయతే మమ సంతతం లఘూపాయేన ఏనైషాం పరలోకగతిర్భవేత్ తముపాయముపాఖ్యాహి సర్వం వేత్తి యతో భవాన్. అని ఇట్టి చింతనతో నా చిత్తము నిరంతరము వ్యాకులతను పొందుచున్నది. మీరు సర్వమును తెలిసిన వారు కావున వీరికి ఉత్తమమైన పరలోకము లభించుటకు గల సులభోపాయమును గూర్చి నాకు తెలియజేయగలరు అని ప్రార్థించెను. ఇత్యరుషేర్వాక్యమాకర్ణ్య ప్రత్యువాచాంబుజాసనః సాధు పృష్టం త్వయా సాధో వక్ష్యే తచ్ఛృణు సాదరం. దేవర్షి అయిన నారదుని యొక్క వచనములను విని కమలాసనుడగు బ్రహ్మ పలికెను. సాధుపుంగవా, నీవు చాలా మంచి విషయమును అడిగితివి. నేను దాన్ని తెలుపుదును, శ్రద్ధగా వినుము. పురా త్రిపురహంతారం పార్వతీ భక్తవత్సలా శ్రీరామతత్వం జిజ్ఞాసు పప్రచ్ఛ వినయాన్విత. పూర్వకాలమున భక్తివత్సలయగు పార్వతీదేవి శ్రీరామతత్వమునందలి జిజ్ఞాసతో త్రిపుర వినాశకుడగు భగవానుడగు శంకరుని మిగుల వినమ్రతతో ప్రశ్నించెను. ప్రియాయై గిరిశస్తస్యై గూఢం వ్యాఖ్యాతవాన్ స్వయం పురాణోత్తమమధ్యాత్మ రామాయణమితి స్మృతం. అప్పుడు శ్రీ మహాదేవుడు తన ప్రియురాలకు గిరిజతో స్వయముగా ఆ నిగూఢ రహస్యమును గూర్చి విపులముగా వివరించెను. అదియే ఉత్తమ పురాణము అధ్యాత్మ రామాయణమును పేరుతో ప్రసిద్ధి పొందినది. తత్పార్వతీ జగద్ధాత్రీ పూజయిత్వా దివానిశం ఆలోచయంతి స్వానందం మగ్నా తిష్టతి సాంప్రతం. ఇప్పుడు జగజ్జనని పార్వతీదేవి దానిని పూజించెను, ఆ పురాణమును పూజించెను. ప్రచరిష్యతి తల్లోకే ప్రాణ్యదృష్టవశాద్యదా తస్యాధ్యయనమాత్రేణ జనాయాస్యంతి సద్గతిం. రాత్రింబవళ్ళు దానినే మననము చేయుచు ఆత్మానందమునందు మగ్నురాలై ఉండెను. ప్రాణుల సౌభాగ్యవశమున ఆ పురాణము లోకమునందు ప్రచారమైనప్పుడు దానిని అధ్యయనము చేసినంతనే ప్రజలు ఉత్తమగతులను పొందుదురు. తావత్ విజృంభతే పాపం బ్రహ్మహత్యా పురస్సరం యావజ్జగతి నాధ్యాత్మ రామాయణముదేశ్యతి. ప్రపంచమునందు ఆధ్యాత్మ రామాయణం ప్రాదుర్భావము జరుగునంత వరకే బ్రహ్మహత్యాది పాపములు లోకమునందు వృద్ధి చెందుచుండును. తావత్ కలి మహోత్సాహో నిస్సంకం సంప్రవర్తతే యావజ్జగతి నాధ్యాత్మ రామాయణముదేశ్యతి.
అధ్యాత్మ రామాయణము ప్రచురితము కానంత వరకు కలియుగం దుష్ప్రభావము నిస్సందేహంగా పెరుగుచుండు. తావద్యమభటాః శూరాః సంచరిష్యంతి నిర్భయా యావజ్జగతి నాధ్యాత్మ రామాయణముదేష్యతి. అధ్యాత్మ రామాయణము ప్రకటితము కానంత వరకు శూరులైన యమభటులు నిస్సంశయముగా నిర్భయులై సంచరించుచుందురు. తావత్ సర్వాణి శాస్త్రాణి వివదంతే పరస్పరం తావత్ స్వరూపం రామస్య దుర్బోధం మహతామపి యావజ్జగతి నాధ్యాత్మ రామాయణముదేష్యతి. అధ్యాత్మ రామాయణము ప్రచారము కానంత వరకే వివిధ శాస్త్రముల నడుమ పరస్పర వివాదములు ఉండును. మహాపురుషులకు కూడా శ్రీరామచంద్రుని యథార్థ స్వరూపమును తెలియుట కష్టసాధ్యముగా ఉండును. అధ్యాత్మ రామాయణ సంకీర్తన శ్రవణాదిజం ఫలం వక్తు న శక్నోమి కార్త్స్నేన ముని సత్తమా తథాపి తస్య మాహాత్మ్యం వక్షే కించిత్తవానఘ శృణు చిత్తం సమాధాయ శివేనోక్తం పురా మమ. మునిశ్రేష్ఠ, అధ్యాత్మ రామాయణ కీర్తన శ్రవణాదులు చే లభించు ఫలమును సంపూర్ణముగా నేను వర్ణింపజాలను. అయినప్పటికీ ఓ పుణ్యశీలి, నేను దాని యొక్క కొంత మహాత్మ్యమును నీకు వినిపించెదను. పూర్వకాలమున శివుడు నాకు దీనిని చెప్పెను. నీవు సావధాన చిత్తుడవై ఆలకింపు. అధ్యాత్మ రామాయణత శ్లోకం శ్లోకార్థమేవ వా అధ్యాత్మ రామాయణతః శ్లోకం శ్లోకార్థమేవ వా యః పఠేద్భక్తి సంయుక్తః సపాపాన్ముచ్యతే క్షణాత్. అధ్యాత్మ రామాయణమునందలి ఒక శ్లోకము గాని లేక అర్ధశ్లోకము గాని భక్తితో పఠించిన పురుషుడు తత్క్షణమే పాపముల నుండి విముక్తుడగును. యస్తు ప్రత్యహమధ్యాత్మ రామాయణమనన్యధీ యథాశక్తి వదేద్భక్త్యా సజీవన్ముక్త ఉచ్యతే. అధ్యాత్మ రామాయణముందలి ఈ అధ్యాత్మ రామాయణమును ప్రతినిత్యము ఏకాగ్రచిత్తముతో భక్తిపూర్వకముగా శక్తి కొలది చెప్పెడి పురుషుడు జీవన్ముక్తుడు అని చెప్పబడును. యో భక్త్యార్చయతే అధ్యాత్మ రామాయణం అతంద్రిత దినే దినే అశ్వమేధస్య ఫలం తస్య భవేన్మునే. మునీంద్ర, సోమరితనమును వదిలి భక్తిభావముతో ప్రతిదినము అధ్యాత్మ రామాయణమును పూజించిన వానికి అశ్వమేధయజ్ఞము చేసిన ఫలితము లభించును. యదృచ్ఛయాపి యోధ్యాత్మా రామాయణమనాదరాత్ అన్యతః శృణుయాన్మర్త్యః సోపి ముచ్యేత పాతకాత్. అనుకోకుండా, నియమము లేకుండా, స్వేచ్ఛగా, అబుద్ధిపూర్వకముగా, ఆదరభావము లేకుండా అధ్యాత్మ రామాయణమును ఇతరుల నుండి వినడివాడు కూడా సమస్త పాపముల నుండి ముక్తుడగును. నమస్కరోతి యోధ్యాత్మా రామాయణమదూరతః సర్వదేవార్చన ఫలం సప్రాప్నోతి న సంశయ. అధ్యాత్మ రామాయణము దగ్గరికి వెళ్ళి దానికి ఎవరైనాను నమస్కరించినచో అట్టివాడు సకల దేవతలను పూజించిన ఫలమును పొందును. ఇందులో ఎంతమాత్రము సందేహము లేదు. లిఖిత్వా లిఖిత్వా పుస్తకేధ్యాత్మా రామాయణమశేషతః యో యద్రాద్రామభక్తేభ్యస్తస్య పుణ్యఫలం శృణు. అధ్యాత్మ రామాయణము సంపూర్ణముగా పుస్తక రూపమున వ్రాసి శ్రీరామ భక్తులకు వసగువాని పుణ్యఫలమును వినుము. అధీతేషు చ వేదేషు శాస్త్రేషు వ్యాకృతేషు చ యత్ఫలం దుర్లభం లోకే తత్ఫలం తస్య సంభవేత్. వేదాధ్యయనము వలన గాని శాస్త్రములను వ్యాఖ్యానించడం వలన గాని ఈ ప్రపంచమునందు లభించని ఫలము గాని పదార్థము గాని ఉండదు. అట్టి వానికి అవి సులభంగా లభించు. ఏకాదశీ దినేధ్యాత్మా రామాయణము పోషిత యో రామభక్త సదసి వ్యాకరోతి నరోత్తమ తస్య పుణ్యఫలం వక్ష్యే శృణు వైష్ణవ సత్తమా. ప్రత్యక్షరం తు గాయత్రీ పురశ్చర్యాఫలం భవేత్. నరశ్రేష్ఠుడైన రామభక్తుడు ఏకాదశి రోజున ఉపవాసము చేసి ఆధ్యాత్మ రామాయణమును సభయందు వ్యాఖ్యానము చేసినచో ఓ వైష్ణవ శ్రేష్ఠ, అతనికి లభించడు పుణ్యఫలమును చెప్పెదను విను. అతను చదివే ఒక్కొక్క అక్షరము వలన గాయత్రీ మంత్ర పురశ్చరణ ఫలము లభించు. ఉపవాసం కృత్వా ఉపవాసవ్రతం కృత్వా శ్రీరామ నవమీ దినే రాత్రౌ జాగరితోధ్యాత్మా రామాయణమనన్యధీః యః పఠేత్ శృణుయాద్వాపి తస్య పుణ్యం వదామ్యహం. శ్రీరామనవమి దినమున ఉపవాసము ఉండి రాత్రి జాగరణము చేసి అనన్య చిత్తముతో అధ్యాత్మ రామాయణమును పఠించువానికి లేక వినిడివాడుకును కలుగు పుణ్యమును తెలిపెదను వినుము. కురుక్షేత్రాది నిఖిల పుణ్యతీర్థేష్వనేకశః ఆత్మతుల్యం ధనం సూర్యగ్రహణే సర్వతో ముఖే విప్రేభ్యో వ్యాసతుల్యేభ్యో దత్వా యత్ఫలమశ్నుతే తత్ఫలం సంభవేత్తస్య సత్యం సత్యం న సంశయ. కురుక్షేత్రము మొదలుగా గల సకల పవిత్ర తీర్థముల యందు సంపూర్ణ సూర్యగ్రహణ సమయమున అనేక సార్లు వ్యాస సమానులకు బ్రాహ్మణులకు తనతో సమానమైన ధనమొసడు లభించు ఫలమే అతనికి లభించును. ఇందు ఏ సందేహమును లేదు. ఇది పూర్తిగా సత్యము, ముమ్మాటికి సత్యము. యోగాయతే ముదాధ్యాత్మా రామాయణ మహర్నిశం అజ్ఞాం తస్య ప్రతీక్షంతే దేవా ఇంద్ర పురోగమా.
అహర్నిశలు ప్రసన్న చిత్తముతో అధ్యాత్మ రామాయణము గానము చేయు పురుషుని ఆజ్ఞలను పాటించుటకు ఇంద్రాది దేవతలు ప్రతీక్షించుచుందురు. పఠన్ ప్రత్యహమధ్యాత్మ రామాయణమనువ్రత యద్యత్ కరోతి తత్కర్మ తతః కోటి గుణం భవేత్. అధ్యాత్మ రామాయణము ప్రతినిత్యము నియమపూర్వకముగా పఠించు మానవునకు తాను ఏ కొంచెము పుణ్యకర్మ చేసినను దానికి లభించు ఫలము కంటెను కోటి రెట్లు అధికముగా ఫలము లభించును. తత్ర శ్రీరామహృదయం యః పఠేత్ సుసమాహిత సబ్రహ్మఘ్నోపి పూతాత్మా త్రిభిరేవ దినైర్భవేత్. ఈ ఆధ్యాత్మ రామాయణమునందున్న శ్రీరామ హృదయమును పూర్తిగా సమాహిత చిత్తుడై పఠించడు పురుషుడు బ్రహ్మహంతకుడైనప్పటికీ కూడా 3 దినములలోనే అతడు పవిత్రుడగును. శ్రీరామ హృదయం యస్తు హనుమత్ ప్రతిమాంతికే త్రిపాఠేత్ ప్రత్యహం మౌని సర్వేప్సిత వాగ్భవేత్. హనుమంతుని విగ్రహము ఎదుట ప్రతిదినము 3 సార్లు మౌనము వహించి శ్రీరామ హృదయము పఠించువానికి సమస్త కోరికలు లభించును. పఠన్ శ్రీరామ హృదయం తులస్యశ్వత్థయోర్యది ప్రత్యక్షరం ప్రకుర్వీత బ్రహ్మహత్యా నివర్తనం. ఏ పురుషుడైనను తులసి లేక రావి చెట్టు సమీపమున శ్రీరామ హృదయము పఠించునో అట్టివాడు పఠించడు ఒక్కొక్క అక్షరము తన బ్రహ్మహత్యము వంటి పాపములను పటాపంచలు చేయుటకు పటాపంచలు చేసివేయను. శ్రీరామగీతామాహాత్మ్యం జానాతి శంకర తదర్థం గిరిజా వేత్తి తదర్థం వేద్మహం మునే. మునీంద్ర, శ్రీరామగీతా మహాత్మ్యంను శ్రీ మహాదేవుడు మాత్రమే పూర్తిగా ఎరుగును. అందులో సగభాగము పార్వతీదేవికి తెలియను. దానిలో సగభాగము అనగా 4వ వంతు మాత్రమే నేను ఎరుగుదును. తత్తే కించిత్ ప్రవక్ష్యామి కృత్స్నం వక్తుం న శక్యతే యజ్ఞాత్వా తక్షణాల్లోకశ్చిత్తశుద్ధిమవాప్నుయాత్. కానీ దాన్ని పూర్తిగా చెప్పజాలను. అయితే అందులో ఎంతో కొంత మాత్రమే నీకు వినిపించెదను. దాన్ని తెలుసుకునటం వలన జనుల మనస్సు వెంటనే పరిశుద్ధమగును. శ్రీరామగీత యత్ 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 పాపం ననాశయతి నారద తన్న నశ్యతి తీర్థాదౌ లోకే లోకే క్వాపి కదాచన తన్న పశ్యామ్యహం లోకే మార్గమాణోపి సర్వదా. నారద, శ్రీరామగీత నశింపజేయలేని పాపము ప్రపంచమునందలి సకల తీర్థములు సేవించడం వలన కూడా నశించవు. లోకములో ఎన్నిసార్లు వెతికినను శ్రీరామగీత వలన నశించని పాపము నాకు కనిపించలేదు. అనగా శ్రీరామగీతా పఠనము వలన సమస్త పాపములు సమసిపోవును. రామేణోపనిషత్ సింధు మున్మధ్యోత్పాదితాం ముదా లక్ష్మణాయార్పితాం గీతా సుధాం పీత్వా అమరో భవేత్. శ్రీరాముని ఉపనిషత్ సాగరమును మధించి గీతామృతమును ఆవిర్భవింపజేసెను. ప్రసన్న హృదయుడై దానిని లక్ష్మణునికి ఇచ్చెను. అట్టి దాన్ని పానము చేసిన వ్యక్తి అమరుడగును. జమదగ్నిసుత పూర్వం కార్తవీర్యవధేచ్ఛయా ధనుర్విద్యామభ్యసితుం మహేశ శాంతికే వసన్. పూర్వకాలమునందు సహస్రార్జున్ని వధించు తలంపుతో జమదగ్ని కుమారుడగు పరశురాముడు ధనుర్విద్య అభ్యసించుటకై శ్రీ మహాదేవుని సన్నిధిలో నుండెను. అధీయమానాం పార్వత్య రామగీతాం ప్రయత్నతః శ్రుత్వా గృహీత్వాసు పఠన్ నారాయణ కలామగాత్. ఆ సమయమున పార్వతీదేవి రామగీతను పఠించుచుండెను. పరశురాముడు దాన్ని ఆమె నుండి విని వెంటనే హృదయాంగము చేసుకునెను. దాన్ని అతడు పఠించుచూ పఠించుచూ శ్రీమన్నారాయణుని కళను పొందెను. బ్రహ్మహత్యాది పాపానాం నిష్కృతిం యది వాంఛతి రామగీతాం మాసమాత్రం పఠిత్వా ముచ్యతే నరః. బ్రహ్మహత్య మొదలగు ఘోర పాపముల నుండి ఎవరైనా ముక్తులు కాదలించినచో కేవలం ఒక నెల రోజులు రామగీతను పఠించడం వలన ముక్తులు కాగలరు. దుష్ప్రతిగ్రహ దుర్భోజ్య దురాలాపాది సంభవం పాపం యత్తత్ కీర్తనేన రామగీతా వినాశయేత్. పరిగ్రహింపనిది దానముగా స్వీకరించుట, నిషిద్ధములను భుజించుట, దుర్భాషలు ఆడుట చేత కలుగు పాపము రామగీతాపారాయణము చే తొలగిపోవును. శాలగ్రామశిలాగ్రే చ తులస్య అశ్వత్థ సన్నిధౌ యతీనాం పురతస్తత్వ రామగీతాం పఠేత్తు యః. సాలగ్రామశిలయందు శిల ముందుగాని, తులసి మొక్క వద్ద గాని, లేక రావి చెట్టు ఎదురుగాని, యతీశ్వరుల సన్నిధిని గాని రామగీతను పఠించినవాడు వర్ణించన అలవికాని ఫలమును పొంది తీరును. సతత్ఫలమవాప్నోతి యద్వాచోపి న గోచరం రామగీతాం పఠన్ భక్త్యా యః శ్రాద్ధే భోజయేద్విజాన్ తస్య తే పితరః సర్వే యాంతి విష్ణోః పరం పదం. ఏకాదశ్యాం నిరాహారో నియతో ద్వాదశీ దినే.
స్థిత్వాగస్త్యతరోర్మూలే రామగీతాం పఠేత్తు యః స ఏవ రాఘవః సాక్షాత్ సర్వదేవైశ్చ పూజ్యతే. శ్రాద్ధమునందు బ్రాహ్మణులకు భోజనమును సమర్పించి రామగీతను భక్తిపూర్వకంగా పఠించిన వాడు సమస్త పితృదేవతాగణమును శ్రీ మహావిష్ణువు యొక్క పరమధామమునకు నేరుగా చేరుకును. ఏకాదశి దివసమందు ఉపవాసముండి ఇంద్రియ సంయమముతో ద్వాదశి తిథి యందు అగస్త్య వృక్షము కింద కూర్చుని రామగీతను పఠించిన వ్యక్తి సాక్షాత్తు శ్రీరామస్వరూపుడే అగును. సకల దేవగణములు అతన్ని ఆదరించు. వినాదానం వినాధ్యానం వినా తీర్థావగాహనం రామగీతాం నరోధిత్య తదనంత ఫలం లభేత్. రామగీతను పఠించడం వలన మానవుడు ఏ దానము గాని, ఏ ధ్యానమును గాని, ఏ తీర్థస్నానములు గాని ఆచరింపకే అక్షయ ఫలమును పొందును. బహునా కిమిహోక్తేన శృణు నారద తత్వతః శృతి స్మృతి పురాణ ఇతిహాస ఆగమశతాని చ అర్హంతి నాల్పమధ్యాత్మ రామాయణ కలామపి. ఓ నారద, ఇంతకంటే అధికముగా ఏం చెప్పవలేను? నిజమైన విషయమును విను. శృతులు, స్మృతులు, పురాణములు, ఇతిహాసములు మొదలగు వందల కొలది శాస్త్రములు శ్రీమద్ అధ్యాత్మ రామాయణం యొక్క ఒకానొక స్వల్పాంశమునకు కూడా సాటిరావు. అధ్యాత్మ రామచరితస్య మునీశ్వరాయ మహాత్మ్యమేతదుదితం కమలాసనేన యశ్రద్ధయా పఠతి వా శృణుయాత్ సమర్చ్యః ప్రాప్నోతి విష్ణు పదవీం సురపూజ్యమానః. ఈ ఆధ్యాత్మ రామాయణ మహాత్మ్యమును బ్రహ్మదేవుడు మునీంద్రుడుగు నారదునకు చెప్పెను. దీన్ని శ్రద్ధతో చదివిడి లేక వినడి మానవుడు దేవతలచే ఆదరింపబడును. అనంతరము శ్రీ విష్ణు భగవాను యొక్క పదమును పొందును. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీమద్ Adhyatma Ramayana mahatmyam సంపూర్ణం. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణమునందలి ఉత్తరఖండమున గల అధ్యాత్మ రామాయణ మహాత్మ్యం యొక్క వర్ణన.